హాయ్ అండి. నిజంగా ఆ, ఇది ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత నిజంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగాస్టార్ అభిమానులకు కానీ చాలా బాధపడకర విషయం. ఎందుకంటే మనకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు anna lejinova సన్ ఎవరైతే ఉన్నారో మార్క్ శంకర్ పవనోవిచ్ మనకు సింగపూర్లో చదువుతున్నాడు స్కూల్లో. నిజంగా మంగళవారం రోజు చిన్న ఏదో ఫైర్ యాక్సిడెంట్ స్కూల్లో జరగడం వల్ల తనకు మైనర్గా లెగ్స్కు అండ్ హ్యాండ్స్కు కొంచెము గాయాలయ్యాయని కాలి, దాంతోపాటు ఆ పొగ ఏదైతే ఉందో స్కూల్లో ఆ ఫైర్ యాక్సిడెంట్ జరగడం వల్ల ఆ పొగ ఊపిరితిత్తులోకి వెళ్ళి కొంచెం సఫర్ అయ్యాడని తెలుస్తూ ఉంది. ఎందుకంటే మనకు పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ నుంచి కానీ ఈ ఇష్యూ రాయడం జరిగింది. అలాగే లోకేష్ గారు కూడా దీని గురించి ట్వీట్ చేయడం జరిగింది. నిజంగా మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని, అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు విశాఖపట్నం ఏజెన్సీలో తిరుగుతూ ఉన్నారు. అక్కడ ఇప్పుడు తను సింగపూర్కి వెళ్ళే, ఎందుకంటే కొడుకు అంత సీరియస్గా ఉన్నప్పుడు వెళ్ళాలి కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని బిజీ షెడ్యూల్లో కూడా తను ప్రజల మధ్య ఉండి అవన్నీ చూస్తూ కూడా ఒక టైం షెడ్యూల్ కేటాయించుకొని తను సింగపూర్ వెళ్ళడము ఇప్పుడు జరిగేది. ఎందుకంటే ఎక్కువ ఇంజూరీ, ఎందుకంటే చిన్న పిల్లోడు కదా, ఎందుకంటే తను October tenth and two thousand సెవెంటీన్లో పుట్టడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎయిట్ ఇయర్స్. ఎందుకంటే మనకు తెలుసు పవన్ కళ్యాణ్ గారికి మూడో వయసు anna lejinova అని చేసుకున్నారు. దాని తర్వాత వాళ్ళకు ఒక కూతురు, ఒక కొడుకు. కొడుకు ఇతను మార్క్ శంకర్ పవనోవిచ్. ఇతనికి ఇలా జరగడం నిజంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగాస్టార్ అభిమానులు కూడా చాలా బాధపడుతున్నారు. అండ్ త్వరగా కోలుకోవాలని నిజంగా ప్రార్థనలు చేస్తున్నారు. And get well soon, fast, get well fast and Mark Shankar. And ఎందుకంటే తన భవిష్యత్తు ఏం తెలుసు కదా, ఇప్పుడు కొడుకుగా అకీరా ఎలా ముందుకు వస్తున్నాడో అలాగే పవన్ శంకర్ మీద కూడా ఎంతో ఆశలు ఉన్నాయి. దాంతోపాటు మంచి హీరోగా మనకందరికీ ఎంటర్టైన్ ఇస్తాడని, ఇన్ ఫ్యూచర్లో ఒక మంచి నాయకుడిగా ఎదుగుతాడని కోరుకున్నాము. And get well fast, recover Mark.